ఓ మాస్టర్ ప్లాన్ ప్రకారం ప్రజల అభీష్టం మేరకు ఎన్నికల సమయంలో తానిచ్చిన హామీలే కాకుండా తమ దృష్టికి వచ్చిన ప్రతి సమస్యను పరిష్కరిస్తూ నెల్లూరు సమగ్రాభివృద్ధి లక్ష్యంగా ముందుకెళ్తామని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ తెలియజేశారు. నెల్లూరు నగర నియోజకవర్గ పరిధిలోని మూడు, నాలుగు, ఐదు డివిజన్లలో అన్ని శాఖల అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి శుక్రవారం ఉదయాన్నే మంత్రి విస్తృతంగా పర్యటించారు. ఆయా డివిజన్లకు విచ్చేసిన మంత్రి నారాయణకు స్థానిక నాయకులు, ప్రజలు అపురూప స్వాగతం పలికారు. అడుగడుగునా శాలువాలు, పూలమాలలతో సత్కరించారు. ఆయా డివిజన్లలో మంత్రి స్వయంగా ప్రజలతో మమేకమై మాట్లాడారు. సమస్యలు అడిగి తెలుసుకున్నారు.
కొన్ని ప్రజా సమస్యలు యాక్చువల్గా వాళ్ళు తెలపడం జరిగింది. మెయిన్గా ఒకటి క్లీనినెస్. క్లీనినెస్ కొన్ని ఏరియాలో బాగానే చేస్తున్నారు, కొన్ని ఏరియాస్లో అంటే కొద్దిగా ఇంటీరియర్గా ఉండే ఏరియాలో ఇప్పుడిప్పుడు డెవలప్మెంట్ అవుతున్న ఏరియాలో చేయలేదు. ఇప్పుడే చెప్పాను హెల్త్ ఆఫీసర్కి రేపటికల్లా క్లీన్ చేయమని. అయితే కొన్ని ఏరియాలో డ్రైన్స్ ఇంకా పూర్తి కాల కాలేదంటే అసలు ప్లాన్ చేయలేదు గతంలో. ఆ డ్రైన్స్ని ఇప్పుడు డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పాను, ఆ డ్రైన్స్ని ఒక వన్ వీక్ లోపల లెవెల్స్ ఫస్ట్ తీసుకొని ఫస్ట్ లెవెల్స్ తీసుకోవాలి. అంటే అంతకుముందు ఎలా చేస్తున్నారంటే ఎక్కడ డ్రైన్ అడిగితే అక్కడ డ్రైన్ కట్టేశారు. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఉండే రోడ్లో ఆ పక్క వాళ్ళు డ్రైన్ అడిగితే డ్రైన్ కట్టేశారు, దాని కంటిన్యూషన్ మళ్ళీ డ్రైన్ లేదు, దానికి బ్యాక్ సైడ్ లేదు, ఇలా డ్రైన్స్కి కంటిన్యూషన్ లేదు. జనరల్గా ఏంటంటే రోడ్డు వెడల్పుని బట్టి డ్రైన్ యొక్క వెడల్పు నిర్ణయిస్తారు. దాని ప్రకారం నుంచి అవన్నీ మళ్ళీ తీసిపోయి పెద్ద కెనాల్స్లో కలపటం చేయాలా. అలాంటి వ్యవస్థను ఇక్కడ చేయలేదు. అందుకే నేను చెప్పానంటే ఈ మూడో డివిజన్లో నాలుగో డివిజన్లో ఎక్కడైతే ఇంకా డ్రైన్స్ చేయలేదు వాటన్నిటికీ ఒక మాస్టర్ ప్లాన్గా చేయమన్నాను. ఫస్ట్ లెవెల్స్ తీసుకోమన్నా, లెవెల్స్ తీసుకొని ఏ రోడ్లో ఏ డ్రైన్ కట్టాలా, స్లోప్ ఏ డైరెక్షన్లో పోవాలనేది నిర్ణయించండి. ఇమీడియట్గా టెండర్లు పిలిచి అవన్నీ కూడా వెంటనే చేస్తామని చెప్పాను. అదేవిధంగా శానిటేషన్లో యాక్చువల్గా అంటే కొన్ని ఖాళీ స్థలాలు ఉన్నాయి, మధ్య మధ్యలో ఖాళీ. ఇప్పుడు నాలుగు మూడులో అయితే ఎక్కువగా బిల్డింగ్కి బిల్డింగ్కి మధ్య ఖాళీ స్థలాలు ఎక్కువ ఉన్నాయి. ఖాళీ స్థలాల్లో చెత్త చెదారం ఉంది, అక్కడంతా చెట్లు ఎట్టంటే మొలిచి ఉన్నాయి. ఆ చెట్లు మొలటంలోనే దోమలు వస్తాయి. దోమలు వచ్చేది మెయిన్గా ఏంటంటే చెట్లను నీట్గా మెయింటైన్ చేసిన రావు. అలాగంటే చెట్లు వాటి మధ్యలో యాక్చువల్గా చెత్త చెదారం ఉన్నప్పుడు దోమలు ఎక్కువ వస్తాయి. దానికనే కమిషనర్ గారికి చెప్పాను ఇమీడియట్గా ఆ చెట్లన్నింటి క్లీన్ చేయమన్నాను.
అయితే వాళ్ళు ఎప్పటికప్పుడు నోటీసులు ఇస్తున్నారు, ఎవరు ఖాళీ స్థలాల్లో వాళ్ళు క్లీన్ చేసుకోమని. అయితే వాళ్ళు క్లీన్ చేయట్లేదు, దానికి వాళ్ళనే క్లీన్ చేసేయమన్నాను. ఒక రెండు మూడు రోజుల్లో అవన్నీ కూడా క్లీన్ చేస్తారు. సో ఈ ఏరియాలో ఏదైతే ఈరోజు మార్నింగ్ యాక్చువల్గా ఇక్కడ ప్రజాప్రతినిధుల రిక్వెస్ట్, వాళ్ళందరూ నేను నా దగ్గరకు వచ్చారు. వాళ్ళందరూ వాళ్ళ సమస్యలు కొన్ని ఎలక్ట్రికల్ లైన్స్ కొంత ప్రాబ్లం అన్నారు, ట్రాన్స్ఫార్మర్స్ కింద ఉన్నాయి కొద్దిగా పైకి పెట్టించమన్నారు, డ్రైన్స్ లేవన్నారు. కొన్ని చిన్న చిన్న ఇప్పుడు తీసుకుంటే ఈ పక్కన ఏమంటారు ఈ ఏరియాని, రాజీవ్ గాంధీ కాలనీ, అక్కడ నాలుగు అడుగులు ఆరు అడుగులు వెడల్పు రెండు రోడ్లు, అవి వేయలే, దాన్ని వదిలేశారు. ఎందుకంటే ఎలక్షన్ అప్పుడు కూడా నేను వచ్చాను, అంత మట్టి రోడ్లు ఉన్నాయి. నేను ఇప్పుడు ప్రామిస్ చేసి పోయా ప్రభుత్వం రాగానే చేయిస్తానని. ఇప్పుడే డిపార్ట్మెంట్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్కి చెప్పాను, వాళ్ళు ఎస్టిమేషన్ వేస్తారు. ఎస్టిమేషన్ వేస్తే ఆ వర్క్ అయితే ఒక పది రోజుల్లో స్టార్ట్ చేస్తాం. ఆ లోపల ఏదైతే ఉందో అక్కడ కూడా డ్రైన్స్ ఫస్ట్ ప్లాన్ చేసి తర్వాత రోడ్లు వేయమంటున్నాను. డ్రైన్స్ ప్లాన్ చేసి, ఎందుకంటే డ్రైన్స్ చేయకుండా రోడ్డు వేయటం, మళ్ళీ డ్రైన్ కట్టాలంటే మళ్ళీ దాన్ని కొట్టేయటం కట్టం కాకుండా చేస్తున్న ఈ విధంగా ఈరోజు మూడు నాలుగు అయింది. ఇంకోటి ఐదో డివిజన్ కూడా యాక్చువల్గా విజిట్ ఉంది, అది కూడా యాక్చువల్గా విజిట్ చేసి అట్లా నేను డైరెక్ట్గా యాక్చువల్గా ప్రజలు వాళ్ళ సమస్యల్ని డైరెక్ట్గా ఇంటిమేట్ చేయమంటున్నాను. నిన్న దాదాపు ఒక యాభై మంది దాకా ప్రజాప్రతినిధులు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది డివిజన్ నుంచి వచ్చారు. ఒకేసారి మొత్తం కాకుండా నేను పిలవటం కూడా ఒక్కొక్క ఏడు డివిజన్లు, నాలుగు డివిజన్లు, మూడు డివిజన్లు పిలుస్తున్నాను. ఇవాళ మార్నింగ్ ఈవినింగ్లో ఏడు డివిజన్లు తిరిగి తిరిగి ఫిజికల్గా పరిశీలించి అధికారులతో కమిషనర్ గారు కావచ్చు, హెల్త్ కావచ్చు, ఇంజనీరింగ్ ఈ కావచ్చు, డిఈ కావచ్చు, చేసి వీటిని వీలైన తొందరలో చేసి ఎలక్షన్ ముందు ఏదైతే నెల్లూరు ప్రజలకు ప్రామిస్ చేశామో నూటికి నూరు మాళ్ళు తప్పకుండా ఖచ్చితంగా నెల్లూరులో చేస్తామని మీ అందరికీ తెలియజేస్తాను.